హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే బాగున్నాం, మీరు బాగురా? మేము మా బావ అయితే చేపలు పట్టుకొచ్చిండు. చేపలను కట్ చేస్తున్నా చూడండి. వీటిని మేమైతే పిలాతీలి అంటాం, పిలాతి చేపలు. ఫ్రైకి కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, కూరకైతే కాదు, కూర బాగుండదు. ఫ్రై చేసుకోనీకైతే కట్ చేస్తున్నా. ఇప్పుడు స్కిన్ తీసి ఫ్రై చేసుకోవాలి. స్కిన్ ఎట్లా తీయాలో మీకు చూపెడతా, ఓకేనా? ఫస్ట్ ఇట్లా పక్కల పడితే కోసేయాలి ముండ్లు. ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీని ఆకారం అయితే ఇట్లా రావాలి చూడు దగ్గరది. దీని ఆకారం అయితే ఇట్లా రావాలి. స్కిన్ తీస్తున్నా చూడండి, ఇది జారిపోతుందని నేనైతే బట్ట పట్టుకుంటున్నా. ఇలా స్కిన్ తీసేయాలి ఫ్రెండ్స్, దగ్గర కట్టు. రైట్, ఇగో ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే స్కిన్ వీకేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మేమైతే ఇప్పుడు ఇట్లనే స్కిన్ వీకేసుకొని ఫ్రై చేసుకుంటాము. కర్రీ అయితే వండుకోము, బాగుండదు, పులుసు బాగుండదు అన్నమాట. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ మా బావ చేపలు కోక. ఇట్లా అయిపోతే.
చేతులు నొప్పి అవుతాయి కానీ అలవాటు అయింది ఫ్రెండ్స్. కాకపోతే బట్ట పట్టుకోకపోతే జారిపోతాయి అన్నమాట. నేనైతే బట్ట పట్టుకొని ఇలా స్కిన్ తీసేస్తా. ఇలా స్కిన్ తీయకపోతే అసలు ఉప్పు కారము అది వేరే ఏమీ ఇండ్లకు నువ్వు ఫ్రై చేసినా కానీ పోవు. మంచిగా అంత బాగుండదు, కౌసు వాసన వస్తుంది ముక్క అయితే. ఒకసారి అట్లనే చేసినాం మేము, అంత బాగా బాగాలేదు. అప్పటి నుంచి పిల్లలు వద్దన్నారు. ఇట్లా స్కిన్ తీసేస్తే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రై ముక్కలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే స్కిన్ తీసేసుకుంటే ఇలా అవుతాయి. వీటిని మంచిగా ముక్కలు, కొంచెం ముక్కలు కోసుకోటి, ముక్కలు కోసుకోవచ్చు. ఇట్లా కాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే పిలాతి ముక్కలు చేపలు ఇలా ఫ్రై చేసుకుంటాము. చూడండి, క్లీన్ చేయడం మాత్రమే అయింది. ఫ్రై వీడియో తర్వాత పెడతాము. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నేనైతే చేప ముక్కలు ఫ్రై చేస్తున్నా. చేప ముక్కలు అయితే ఫ్రై అయినాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, చేప ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, కరకరలాడే చేప ముక్కలు ఫ్రై అయినాయి. ఎంత టేస్ట్గా అయినాయో చూడండి. నేను తింటున్నా. సూపర్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. చేప ముక్క ఫ్రై, చేపలు ఫ్రై చేసే విధానం, కట్ చేసే విధానం మొత్తం చూపెట్టిన. లాస్ట్ వరకు వీడియో చూసి లైక్ ఇవ్వండి. ఓకేనా? బాయ్.